హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. ముందుగా అందరికీ సండే శుభాకాంక్షలు. ఇదైతే సండే బ్లాగ్ అనమాట. బిర్యానీ బగార్ రైస్ అయితే చేస్తున్నాను. మా తెలంగాణలో అయితే బగార్ రైస్ అంటారు. దీనికోసం అయితే ఒక గ్లాసు ఇలా గ్లాసున్నర అయితే బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, గ్లాసున్నర అయితే బాస్మతి రైస్ తీసుకొని దానికి శుభ్రంగా కడుక్కొని గ్లాసున్నరకి 2.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. ఇది అన్నం పుల్లు పుల్లు కావాలి కదా, నేను ఓన్లీ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇంకా సన్న బియ్యం ఇట్లా ఏం తీసుకోవట్లేదు, మొత్తం బాస్మతి రైస్తోనే చేసేస్తున్నాను. మా ముగ్గురికి ఇది సరిపోతుంది ఫ్యామిలీకి. మా పెద్ద బాబు అయితే తినడు అనమాట, బగారా రైస్ తినడు, వాడు నాన్ వెజ్ తినడు, అందుకనే వాడికి సపరేట్ ఉండాలి. 3 మెంబర్స్కి సరిపోతుంది అనేసి కడిగేసి వాటర్ పోసుకొని అయితే పక్కకు పెట్టాను. ఈ లోపు అయితే దానికోసం అయితే అన్ని వెజిటేబుల్స్ ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత బిర్యానీ మసాలాకైతే ఆకు, చెక్క, లవంగం నా దగ్గర ఉన్నాయి అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏమన్నా ఉంటే వేరే అవి తీసుకోండి. ఇంకా దీనికోసం అయితే నెయ్యితో చేస్తాను అనమాట. నెయ్యి కూడా అయిపోయింది, కొంచెమే ఉంది చూడండి. ఉన్న వరకు అయితే మొత్తం వేసేసాను. ఇంకా ప్యాన్ హీట్ అయ్యాక దీనిలోకి అయితే మనం ఇందాక తీసుకున్నాం కదా మసాలా దినుసులు, ఇవన్నీ ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం అవి వేగనివ్వాలన్నమాట. మసాలా అనేది కొంచెం వేగనిచ్చాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి, వీడియోలో చూస్తున్నట్టుగా కలుపుకున్నాక మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, పుదీనా అవి కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. పుదీనా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, చాలామంది వేసుకోరు కానీ చాలా బాగుంటుంది. మీ ఇంట్లో అయితే సండే స్పెషల్ ఏం చేశారండి ఈరోజు? అండ్ అలా అవి కూడా కొంచెం వేగాక కొంచెం క్యారెట్, కొంచెం ఆలు కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలన్నమాట ఈ విధంగా. సండే స్పెషల్ ఈరోజు అందరి ఇంట్లో ఏదో ఒకటి ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు అంటే ఎవరు ఉండరు కదా. మా ఇంట్లో అయితే మా పెద్ద బాబుతో ఏం చేయాలో అస్సలు తినడు. ఇంకా ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా అయితే కలుపుకున్నాక అది కొంచెం వేగాక ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. మా తెలంగాణ స్టైల్లో అయితే ఇలాగే చేస్తారు. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అయితే అంతా వేగినాక లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర వేసుకొని మరొకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం ఇందాక రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్లోకి అయితే మొత్తం వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి, రైస్ మొత్తంలో కలిసేటట్టు. ఇంకా దీని తర్వాత అయితే సాల్ట్ వేసుకోవాలి మన రుచికి తగినంత. నేను 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. 1.5 గ్లాస్ రైస్కి 1.5 స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని క్యాప్ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే తింటామో అప్పుడు వేడి వేడిగా వండుకొని తినేయచ్చు. ఈలోపు చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది చూడండి, నేనే చేశాను అనమాట. ఇంకా చూడండి, రైస్ స్విచ్ అయితే ఆన్ చేశాను, రైస్ కుక్కర్ స్విచ్ అయితే ఆన్ చేశాను. ఇంకా అదైతే అయిపోతుంది. ఒక 10 మినిట్స్ అంత ఎక్కువ టైం పట్టదు, 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. చూడండి, రైస్ అయితే దగ్గర పడిపోయింది. ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, పొల్లు పొల్లు. ఇలా మంచిగా ఇంట్లో చేసుకొని తినడం మేలు కదా, బయట ఫుడ్ తినే కంటే ఇలా మనకి ఇష్టం వచ్చినట్టు ఇంట్లో చేసుకొని తింటే అది వేరే ఉంటుంది. ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టుకొని ఇంకొంచెంసేపు మగ్గనివ్వాలి. చూడండి, ఫైనల్గా మొత్తం అయితే రైస్ బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంది కదా, పొల్లు పొల్లుగా బాగా వచ్చింది కదా. నేను తీసుకున్న రైస్కి వాటర్ క్వాంటిటీకి కరెక్ట్ సరిపోయింది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ మంచి రెసిపీతో కలుద్దాం. Bye bye.